Hi friends, welcome back to our channel suppyvlogs 575. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే, మొన్న అయితే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే తీశాను కదా. ఇంకా ఆఫ్టర్నూన్ టు నైట్ వరకు అయితే వ్లాగ్ అయితే తీద్దాం అనుకుంటున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైము 12 అయిందనమాట. ఇంకా నేనైతే కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి కూర చేయడానికి కూరగాయలు అయితే కోసుకున్నాను. వంకాయ, టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆడవాళ్ళకైతే లేచిన నుండి సాయంత్రం పడుకునేంత వరకు ఇంకా పనే పని కదా. పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో వంట చేసుకోవడం, పని చేసుకోవడం, ఇంకా అంతే. ఇదే డైలీ రొటీన్ లాగా కదా. ఇంకా నాదనైతే నేను ఎలా ఉంటానని చూపిస్తున్నాను. ఇంకా పాప చూడండి, నేను బెడ్షీట్స్ అవన్నీ వేసినా కూడా లాగేస్తూ ఉంటుంది. ఇంట్లో ఒక్కటే కదా, తనకి ఏం తోయదనమాట. టీవీ పెట్టి అలా బొమ్మలు పెట్టినా కానీ చూడదు, ఫోన్లో బాగా చూస్తుంది. ఇంకా టీవీ అయితే చిన్నది ఫ్రెండ్స్. మేము ఇక్కడికి వచ్చిన ఫస్ట్లో సెకండ్ హ్యాండ్ తీసుకున్నామన్నమాట. మేము ఇక్కడికి వచ్చి కూడా 3 years complete అవ్వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా అప్పుడు వచ్చేసి టీవీలు కూడా చాలా తక్కువ దొరకలేదనమాట మాకు. ఇంకా అందరు తీసేసుకున్నారు. అలా చిన్నదైతే తీసుకున్నాం తెలుగు వాళ్ళ దగ్గరే. ఇంకా దాంతో అడ్జస్ట్ అయిపోయామన్నమాట. ఇంకా నేనైతే కర్రీ ప్రిపేర్ చేద్దామని ఎండ్రాయిలు అయితే చేద్దామని, ఎండ్రాయిలు, టమోటా, వంకాయ ఇలా వేసి పులుసు పెడదామని చేస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి నేను ఇంటి దగ్గరే తీసుకొస్తాను. ఇంకా స్మెల్ అవి రాకుండా అనమాట. కరివేపాకు పెట్టుకుని తీసుకొస్తే ట్రైన్లో అంత స్మెల్ అనేది ఉండదని తీసుకొస్తామన్నమాట. నేను ఇంటి దగ్గర నుండే ఎండు చేపలు, ఎండ్రాయిలు తీసుకొస్తాను. మన ఆంధ్ర వాళ్ళు కదా, ఆంధ్ర వాళ్ళు అంటే ఏంటి, మొక్కలేదు ముద్ద దిగదు కదా. అది మొక్క అంటే రోజు ఉండలేదులే, అలా నాన్ వెజ్ ఉంటే బాగుంటుంది కదా. ఇంకా మా హస్బెండ్ ఎండ్రాయిలు అనే కర్రీ బాగా తింటారనమాట. ఇంకా వాటిని అయితే కడిగి అలా పెట్టుకుంటే దుమ్ము ధూళి అన్నది, అంటే సముద్రంలో కదా, ఎక్కడ పెడితే అక్కడ ఎండ పెడతారు కదా, మట్టి అదంతా ఉంటుంది కదా. అలా చక్కగా కడిగి వాటర్లో నానబెడితే ఏంటంటే దానిలో ఇసుకున్నా సరే పోతుంది. ఇంకా మా పాప చూడండి, ఇంకా దుప్పట్లు నేను మంచిగా బెడ్షీట్స్ వేసినా ఉంచదనమాట. అదిగో అలా గందరగోళం చేస్తూ ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా అది నేను వంట ప్రిపేర్ చేస్తూ ఉంటే పాప అయితే తనకి బొట్లు పెట్టేవైతే మొహం నిండా తనకు తానే పెట్టుకుంటుంది. ఇంకా ఈరోజైతే మాకు చూడండి ఫ్రెండ్స్, బయట అంతా చల్లగా ఉంది వాతావరణం అయితే. బట్టలు కూడా ఎండేటట్లేవు. ఇంకా మా ఇంటి ముందు, మా క్వార్టర్ ముందు అయితే అది అనమాట ప్లేసు. అదంతా ఫెన్సింగ్, ఆ రోడ్డు పక్కన ఫెన్సింగ్ ఉంది కదా, అంతా వాకింగ్ తిరిగే ప్లేసు. ఇంకా క్వార్టర్స్ అదంతా చుట్టుపక్కల అన్ని క్వార్టర్సే. చూడండి, అదిగో పార్క్ అయితే ఫెన్సింగ్కి కొంచెం అవతల అనమాట పార్కు. పిల్లలందరూ అక్కడ ఆడుకుంటారు. ఈవినింగ్ మా పాపను కూడా అలా తీసుకెళ్తామన్నమాట అక్కడికి. ఇంకా క్వార్టర్స్ అయితే ఇవన్నీ క్వార్టర్స్ చూడండి. ఇంకా బట్టలు కూడా ఎండబెట్టాను అనమాట.
ఇది ఫ్రెండ్స్ మా ముందైతే ఇలా ఉంటుంది. కానీ లోపల క్యాంట్లో వచ్చేసరికి ఎంత చల్లగా ఉంటుందంటే, అదే బయట మనం ఏదైనా సామాన్లు తెచ్చుకోవాలంటే బయటకు వెళ్ళాలంటే బాపరే ఇంకా ఎంత వేడిగా ఉంటుందంటే అంత ఉంటుంది. లోపల అంటే చెట్లు ఉంటాయి కదా, చాలా చల్లగా ఉంటుంది. ఇంకా కర్రీ అయితే పులుసు పెట్టేశాను అనమాట. పులుసు పోసేసాను. కర్రీ అయితే అలా ఉడుకుతూ ఉంది. ఇంకా అన్నం కూడా రైస్ పెట్టేశాను ఫ్రెండ్స్. కుక్కర్లోనే మ్యాక్సిమం నేను కుక్కర్లోనే చేస్తానన్నమాట. అలా చట్టిలో చేస్తే ఏంటంటే అన్నం అనేది బాగా లావుగా వస్తుంది. కుక్కర్లో అయితే సన్నగా ఉంటుంది. సన్నగా ఉంటేనే అన్నం ఇష్టపడతాం కదా తినడానికి. ఇంకా మా పాప అయితే చూడండి, తనకి ఎప్పుడు ఇంకా ఏదో ఒకటి చిరుతిండి అనేది తింటుంది అనమాట ఎప్పుడు. కానీ అన్నం అనేది తినదు. ఎలా డ్రై ఫ్రూట్స్ ఇస్తే అక్కడ పడేసింది అనమాట, అవి వద్దు అని. ఇంకా లిచీ మమ్మీ అంటే అవి ఇస్తున్నాను తింటూ ఉందనమాట. ఇంకా అన్నంకైతే ఎక్కువ ఇష్టపడుతుంది ఫ్రెండ్స్, అవి పైగడ్డ అయితే బాగా తింటుంది. ఇది ఫ్రెండ్స్ ఇలా నా ఇంట్లో ఇంకా ఎలా సాగిపోతూ ఉంటుంది. పాప అయితే ఇంకా ఫుల్ అల్లరి చేస్తూ ఉంటుంది. నేను ఇంకా కూర్చోబెట్టుకుని ఏదో ఒకటి తినేదని రాపిస్తామని ఏదో ఒకటి చేస్తాను. కానీ తనకి చదువు దగ్గరకు వచ్చేసరికి పిల్లలకి అంతే కదా. నేను స్లేట్ తీసుకుని ఏబిసిడీలు రాయి మమ్మీ, అవి రాయి ఇవి రాయి అని చెప్పినా కూడా తనంత ఇంట్రెస్ట్ చూపిదు. ఇంకా తనకి అంత ఏజ్ అనేది రాలేదు కదా, ఇంకా ఆటలే ఆటలు. ఫైనల్లీ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టము, ఎండు రొయ్యలు, టమోటా, వంకాయ ఇవన్నీ పులుసు పెట్టి చేస్తే సూపర్ ఉంటుంది. మన ఆంధ్ర వాళ్ళు ఎక్కువ తింటారు కదా. ఇంకా రైస్ అదంతా అయిపోయింది. పాలు గుడ్లు అయితే పెట్టేశాను. చెప్పాను కదా మా పాప ఎగ్గలేందే అన్నం అయితే తినదని, ఇంకా మేము కూడా తిందామనేసి అలా 4 అయితే వేసేసాను. ఇంకా వాళ్ళ డాడీ అయితే వచ్చేసారు. టైం అయితే 1 అయిందనమాట. చూడండి మా పాపకు వాళ్ళ డాడీ వస్తే ఎంత ఈ ఎగ్జైట్మెంటో. వాళ్ళ డాడీ కాడ చూడండి ఎలా డాన్స్ చేస్తున్నారో. ఇంకా తను వస్తే ఏంటంటే మా హస్బెండ్ వస్తే బయటికి తీసుకెళ్తారు. అది కాక ఈరోజు చల్లగా ఉంది కదా, అందుకే అలా తీసుకెళ్తున్నారు అనమాట. పార్క్ అయితే వెళ్తున్నారు వాళ్ళు. నాకైతే కొంచెం <laughs> రిలీఫ్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా వంట ప్రిపేర్ కూడా చేసేసాను కదా, ఇంకా అలా కాసేపు అయితే టీవీ చూస్తూ మైండ్ అనేది రిలాక్స్ చేసుకుంటాను. లేదంటే తలనొప్పి. ఇంకా పాప ఎప్పుడు ఇంట్లో అరుస్తూనే ఉంటుంది. పైగా మా పాప ఎప్పుడు 24 గంటలు నోరు అంటూ క్లోజ్ ఉండదు, ఇంకా ఎప్పుడు అరుస్తూనే ఉంటుంది. ఇంకా అలా మేమైతే మా ఇంటి పక్కన పిల్లలు కూడా వచ్చారనమాట, తెలుగు పిల్లలే. వాళ్ళకి సెలవులు ఇక్కడ ఏంటంటే స్కూల్స్ ఈ మంత్ లాస్ట్లో స్టార్ట్ అవుతాయి అనమాట. ఇంకా అలా ఆడుకుందామని చెప్పేసి పాపతో వచ్చారనమాట. వీడియో తీస్తుంటే పక్కకు పారిపోతున్నారు. ఇంకా వాళ్ళు ఉంటే ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం తినేస్తుంది, విడిగా అయితే సతాయిస్తూ ఉంటుంది అనమాట. పిల్లలతో పిల్లలు అన్నం అనేది చక్కగా తింటారు కదా కలిసి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతాను నువ్వు అన్నం తినిపోతే అంటే అలా తింటుందన్నమాట. చూడండి, పాపకైతే అన్నం పెట్టేసి ఇంకా మేము కూడా తింటున్నాం. పాప అయితే అన్నం తినేసి ఇంకా పిల్లలు వచ్చారు కదా వాళ్ళతో పాటు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట. ఇంకా మేము కూడా భోజనం చేస్తున్నాం అలా. ఇంకా అన్నం తిన్న తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా వచ్చారు. మేము తిన్న తర్వాత పిల్లలు పాపను తీసుకొచ్చారనమాట. ఇంకా అలా ఆడుకుందాం అంకుల్ ఆడుకుందాం అంటే ఇంకా ఆ పాప వాకర్ ఉంది కదా, అలా బాల్తో అయితే ఆడుకుంటున్నాం. దానిలో 6 బాల్స్లో 3 టైమ్స్ పడాలన్నమాట. అది చాలా పట్టలేదు ఎవరికైనా సరే. ఇంకా అలా అందరం అయితే వేసాము. అలా నాకే విన్ అయ్యాను అనమాట. పిల్లలతో పెద్దోళ్ళ ఆటలంటే అలానే ఉంటుంది కదా. ఇంకా వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తున్నారు చూడండి. మా పాప అయితే చూడండి ఎలా వేస్తుందో, చక్కగా ఎగ్జైట్మెంట్. ఒకసారి పడింది పాపకైతే. పిల్లలతో పెద్దోళ్ళు ఆటలాడితే కొంచెం సేపు బాగుంటుంది, ఇంకా ఎక్కువసేపు అయితే తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. వాళ్ళ గోలకి అరుపులకి అబ్బా అనిపిస్తుంది. ఇంకా నేను కూడా అలా చిన్నపిల్లలాగా ఆడుకుంటున్నాను వాళ్ళతో. ఇంకా మా పాప అయితే రోజంతా నిద్రపోలేదు ఫ్రెండ్స్, సరిపోయింది. రోజు అయితే 3 అవర్స్ అలా నిద్రపోతుంది ఉదయము. ఇంకా రోజంతా నిద్రలేదు, పిల్లలతో ఆడుకుంది కదా. ఇంకా సాయంత్రం అయితే 4 o'clock అయిపోయింది అనమాట. ఇంకా మా హస్బెండ్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే పని చేసుకుందామని చెప్పేసి ఇంకా అలా మళ్ళీ ఈవినింగ్ పని స్టార్ట్. ఇంకా ఇల్లంతా ఊడ్చుకుని అలా అయితే పని మొదలు పెట్టేసుకున్నాను. ఇంకా ఆడవాళ్ళకి రొటీనే కదా. ఇంకా ఇల్లు కూడా ఊడ్చేసుకున్న తర్వాత మొత్తం ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసుకున్నాను అనమాట. సగం ఎండలేదు. ఇంకా మా పాప చూడండి, నేనంతా ఇంట్లో పని చేసుకుంటా ఉంటే నా వెనక అన్నీ కింద పడేస్తూ ఉంటుంది. ఇంకా కిచెన్ అయితే ఎక్కేసింది. నేను ఫస్ట్లో తీసాను కాబట్టి అలా ఉంది, లేదంటే పైన సామాను అవన్నీ అయితే కింద దించేసిద్ది. ఇంకా నాకు మళ్ళీ పని పెడుతుంది అనమాట. ఆమె చూడండి వంట చేసింది, ఆమె తిన్నట్లు నేను చేస్తాను కదా. పిల్లలు ఏంటంటే మనము ఏదైతే చేస్తామో అది చూస్తారు కదా, దాన్ని వాళ్ళు కూడా అలానే చెయ్యాలి అని అనుకుంటారు. ఇంకా పాప చూడండి అలా చేసి అయితే బొమ్మకు తిని పెట్టడం అవన్నీ చేస్తుంది. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత గిన్నెలు కడగడం, ఇంకా ఇంతే కదా లాస్ట్లో. అంతా ఇంకా క్లీన్ అయిపోయినాకైతే ఈవినింగ్ చపాతీ అయితే రోటీ చేద్దామని పిండి అయితే కలిపి పెట్టాను అనమాట. బియ్యం కూడా కొంచెం నానబెట్టాను. ఇంకా మేమైతే అలా స్నానం చేసి పార్క్ వెళ్దామని పాపకి నేను స్నానాలు చేసి రెడీ అయితే అయ్యాము. బయట అయితే చల్లగా ఉంది కదా, కాసేపు అలా తిరిగి ఆడిపిద్దామని తీసుకెళ్తున్నాను అనమాట. పాప బయటికి వెళ్తే ఇంకా మన చేతిలో ఉండదన్నమాట, దొరకదు. ఇంకా నేను వీడియో కూడా తీయలేదు. నైట్ అయితే 8:30కి అలా వచ్చామన్నమాట.
ఇక్కడైతే త్వరగా చీకటి అనేది అవ్వదు ఫ్రెండ్స్.
నైట్ 8ంటికల్లా. ఇంకా నేను వచ్చేసరికి మా హస్బెండ్ రోటీ చేసేసి అన్నం అయితే ప్రిపేర్ చేసేసారు. పర్లేదు, రోటీ అవన్నీ ఇంట్లో ప్రిపేర్ చేస్తారు, నాకు హెల్ప్ చేస్తారు బాగానే. ఇంకా నేను అప్పుడు వచ్చి మళ్ళీ అవంతా చేసి పాపకి తినిపెట్టాలంటే టైం ఇంకా నైట్ అయిపోతుందని నేను వచ్చేసరికి అలా చేశారనమాట. ఇంకా మేమైతే చక్కగా వచ్చి ఫ్రెష్ అయ్యి కాళ్ళు చేతులు అవి అయితే కడుక్కుని మంచిగా ఇంకా తినేస్తున్నాం అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్, తిన్న తర్వాత అయితే వేడి కదా రోటీ, ఎంత వేడంటే తిన్న తర్వాత. కానీ కర్రీస్లోకి గ్రేవీ అలా చేసినప్పుడు, కర్రీసు గ్రేవీ లాగా చేసినప్పుడు అదే తినాలనిపిస్తుంది. ఇంకా అలా మేమైతే అవేంటో తెలుసా, సబ్జా గింజలు అనమాట. బెల్లంలో కరగబెట్టుకుని తాగితే మన ఒంట్లో వేడి అనేది చాలా తగ్గుతుంది. మా పాపకు చిన్న గ్లాస్ అని ఇస్తే ఆమె నాకు ఆ గ్లాస్ ఇచ్చి ఆమె అయితే పెద్దది తీసుకుందనమాట. వాళ్ళ తెలివే తెలివి. ఇంకా అలా అయితే ఆ వాటర్ తాగేసి కొంచెం సేపు అలా 2 రౌండ్స్ తిరుగుదామని చెప్పేసి వాకింగ్కి అయితే వెళ్తున్నాం. పాప కూడా కొంచెం సేపు ఆడుకుంటుందని, నైట్ అయితే చల్లగా ఉంటుంది కదా బయట, కొంచెం సేపు బయట కూర్చుని వద్దామని, ఇంకెప్పుడు క్వార్టర్లోనే కదా అలా తిరిగేసి వద్దామని వెళ్తున్నాం అనమాట. బయట లైట్స్ అంత క్లారిటీ లేదు ఫ్రెండ్స్. ఇంకా రోజు అలా తిన్న తర్వాత అయితే అన్నం కూడా డైజెషన్ అవుతుంది కదా తిన్నది, ఇంకా అలా రోజు తిరుగుతూ ఉంటాం అనమాట. బాగుంటుంది ఫ్రెండ్స్ లోపలైతే. కాకపోతే ఇక్కడ ఉంటే మన వాళ్ళు లేరన్న ఇదే కానీ, ఇంకా ఫ్యామిలీతో ఉండలేకపోతున్నామన్న ఇదే కానీ, ఇక్కడ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం సేపు అయితే అలా ఎక్సర్సైజులు కూడా చేసి నేను అయితే అక్కడ కూర్చున్నాను. పాప అయితే పార్క్లో అలా ఆడుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది నా డైలీ రొటీన్ వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.